తిరుపతిలో దుర్ఘటన జరిగింది, అందరూ బాధపడుతూ ఉన్నారు. దాన్ని కొందరు మాత్రం రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. చాలా దురదృష్టం అది. ఎందుకు ఆ రాజకీయ పార్టీకి దీనిని రాజకీయం చేయాలని ఆలోచన వచ్చిందంటే, నిన్న దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంలో మీటింగ్ జరిగింది, బ్రహ్మాండమైన రోడ్ షో జరిగింది, లక్షలాది మంది జేజేలు పలికారు ఆయనకి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రక్క, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరో ప్రక్క. ప్రజలు జేజేలు పలికారు, పూల వర్షం కురిపించారు ఆద్యంతం కూడా. బహిరంగ సభ బ్రహ్మాండంగా జరిగింది. 2 లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ఇచ్చారు మన రాష్ట్రానికి ఆయన. అందరి ముఖాలు రాష్ట్రం అంతా కూడా సంతోషంతో వెల్లివిరిసింది. చంద్రబాబు గారి రాజకీయ చాణక్యం, మోడీ గారు వెంటనే దానికి ఎస్ పలకటం. 2 లక్షల కోట్ల రూపాయలండి, it's not a joke. భారతదేశం అంతా కూడా ఆశ్చర్యపడింది 2 లక్షల కోట్ల రూపాయలు ఒక్క దఫాలో అని. నెవర్ ప్రధానమంత్రి ఎప్పుడు ఏ రాష్ట్రానికి అట్లా ఇవ్వలేదు. చంద్రబాబు గారి మీద అభిమానంతో, ప్రేమతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, కొత్త రాష్ట్రం అని చెప్పి ఆయన ఇచ్చారు. సంతోషాలు, హర్షాతిరేకాలు చెబుతూ ఉంటే ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఇది ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది ఎంక్వైరీ జరుగుతుంది. ఆషామాషిగా దీన్ని అది వదిలేది లేదు. జరిగిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు మంత్రులను హుటాహుటిగా పంపించారు అక్కడికి. అక్కడ తీసుకుంటున్న చర్యలన్నీ మీరు